కార్మిక వర్గ ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. జిందాబాద్. ఎన్నికల షెడ్యూల్ వినియోగించుకొని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అర్పించుకుంటున్నాయి. సమ్మె నిర్వహిస్తున్న ఏపీఎంఎస్ఆర్ అభినందనలు తెలియజేస్తూ, తక్షణమే కేంద్ర ప్రభుత్వం కంపెనీలు జోక్యం రేట్ల యొక్క కోరికలు పరిష్కారం చేయకపోతే ఈ ఆందోళన ఇంతటితో ఆగదు, ఉధృతం చేస్తామని సిఐటియుగా తెలియజేస్తాం.
ఉదయం ఈరోజు 20వ తారీఖు ఆంధ్రప్రదేశ్ medical అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కార్మికులు ఒకరోజు దేశవ్యాప్త సమ్మెకి వెళ్ళడం జరుగుతుంది. ప్రధానమైన డిమాండ్లు వచ్చేసరికి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ని పునరుద్ధరించమని, అలానే మందులు పరికరాలపై జీఎస్టీని తగ్గించాలి, ఎత్తివేయాలని, అలానే సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ని విపరీతమైన హెరాస్మెంట్లు చేస్తూ ఉన్నారు, హెరాస్మెంట్లు ఆపాలని, మా మీద ఉన్న నిఘాని ఎత్తివేయాలని, ఈ 4 ప్రధానమైన డిమాండ్లు. అలానే ఈరోజు ప్రజలు చాలా విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి ఏదైనా వ్యాక్సిన్లు ఇవ్వాలంటే గవర్నమెంట్ పరమైన పిఎస్యూలను పునరుద్ధరించి వాళ్ళకి చాలా తక్కువ రేటుకి వ్యాక్సిన్స్ ఇవ్వాలని, మందుల్ని అందజేయాలని కోరుతా ఉన్నాము. నకిలీ నాసిరకం మందులను అరికట్టాలని ప్రధానమైన డిమాండ్లు ఈరోజు ఒకరోజు సమ్మె.
రద్దు చేసి 4 కోడ్లుగా మార్చింది. దీని ద్వారా కార్మిక వర్గానికి కానీ లేకపోతే సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్గా ఉన్న మాకు కానీ విపరీతమైన దాడి జరుగుతుంది. ఎటువంటి కనీసమైన భద్రత లేకుండా మమ్మల్ని అందరినీ ఒక విషాదంలోకి నెట్టివేసి ఈ కార్మిక కోడ్లని మేము తిరస్కరిస్తున్నాము. దాంతోపాటు మాకు ఏదైతే ఉందో సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ 1976ని ఖచ్చితంగా అమలు చేయాలి. దాంతోపాటు మాకు నిర్దిష్టమైన పని విధానాన్ని రూపొందించి అమలు చేయాలని మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వాటి గురించి అందుమూలంగానే వారితో పాటు మందుల ధరలు తగ్గించి మందులపై మందుల పరికరాలపై జీఎస్టీ ఎత్తివేయాలనే ప్రధానమైన పీపుల్ డిమాండ్తో కూడా అన్ని కలుపుకొని మేము ఈరోజు దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మెకి వెళ్తున్నాము. ఈ సమ్మెకు ఏపీఎంఎస్ఆర్ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీసే కాకుండా మిగతా అనుబంధ సంఘాలు అన్నీ కూడా మాకు మద్దతు తెలియజేస్తున్నాయి. ఇంకా మిగతా సంఘాలు కూడా కొంతమంది వచ్చి మాకు మద్దతు తెలియజేస్తున్నారు. కామ్రేడ్ తెలియజేస్తున్నారు.